యమ ద్వితీయ నాడు లక్ష్మీ కుబేర పూజ చేస్తే సంపద, భోగభాగ్యాలు కలుగుతాయి. భగినీ హస్తభోజనం వెనుక ఉన్న పురాణగాథ ఇదే. పవిత్రమైన కార్తీక మాసమంతా భక్తులు పూజలు చేస్తారు, ఉపవాసాలు ఉంటారు, శివాలయాల్లో ప్రత్యేక పూజలు చేస్తారు. కార్తీక మాసంలో వచ్చే యమ ద్వితీయ కూడా చాలా ప్రత్యేకమైనది. ఈ భగినీ హస్తభోజనం వెనుక ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష ద్వితీయను యమ ద్వితీయ అంటారు. యమ ద్వితీయ రోజున లక్ష్మీ కుబేర పూజ చేస్తే సంపద, భోగభాగ్యాలు కలుగుతాయి. అక్షయ లక్ష్మీ కుబేర పూజ. యమ ద్వితీయ లేదా భగినీ హస్తభోజనం రోజు అక్షయ లక్ష్మీ కుబేర పూజ చేస్తే మంచిది. లక్ష్మీదేవి తన సంపదను కుబేరుడికి ఇచ్చి హరిభక్తుల్లో లీనం అయిపోతుంది. అందుకని ఆ రోజు లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని పెట్టి పూజిస్తే సంపద, భోగభాగ్యాలు కలుగుతాయి. పూజా విధానం. ఈరోజు ముందుగా ఇంటిని శుభ్రం చేసుకొని పూజా మందిరాన్ని అందంగా అలంకరించుకోవాలి. లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని పెట్టి గంధం, కుంకుమ బొట్లు పెట్టి దీపారాధన చేయాలి. ఆ తర్వాత చిత్రపటం ముందు గణపతిని ఉంచి అరిటాకు పెట్టి నవధాన్యాలు పోయాలి. వాటిపై తమలపాకు పెట్టి పసుపు వేసి తర్వాత రాగి చెంబును నవధాన్యాలపైన పెట్టాలి. లక్ష్మీ కుబేర చిత్రపటాన్ని కూడా పెట్టి లక్ష్మీదేవి ముందు నాణాలు పెట్టాలి. వివిధ రకాల పూలతో పూజ చేయాలి. పండ్లను నైవేద్యంగా పెట్టాలి. తర్వాత పండ్లను తాంబూలాన్ని పెట్టి ముత్తైదువులకు వాయనం ఇస్తే మంచిది. ఈరోజు ఓం ధనద సౌభాగ్యలక్ష్మి కుబేర వైశ్రవణాయ మమ కార్యసిద్ధిం కురు స్వాహ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదివితే మంచిది. భగినీ హస్తభోజనం వెనక పురాణగాథ. అల్పాయుష్మంతుడైన మార్కండేయుడు ధర్మరాజు విసిరిన యమపాశం నుండి తప్పించుకోవాలని పరమేశ్వరుడి దగ్గరకు వెళ్ళి ఆలింగనం చేసుకుంటాడు. ఆ సమయంలో యమపాశం శివలింగాన్ని తాకుతుంది. కోపం వచ్చిన శివుడు యమధర్మరాజుపై త్రిశూలాన్ని విసురుతాడు. ఆ త్రిశూలం శక్తి ఎంతటిదో తెలిసిన యముడు తప్పించుకోవడానికి పరిగెడతాడు. చివరికి తన చెల్లెలు యముని దగ్గరకు వెళ్ళి తలదాచుకుంటాడు. వచ్చింది యముడిలాంటి అన్న కాదు, సాక్షాత్తు తన అన్న యముడే. అయితేనేం ఆమెకేం భయం? ఆమె సాక్షాత్తు యమున. ఎన్నేళ్ల నుంచో ఎదురు చూస్తున్న అన్న పరివారంతో ప్రత్యక్షమైతే యమునా తరంగాల్లా యముని గుండెల్లో ఆనందం పొంగింది. ఉప్పొంగిపోతూ అన్నని అందరినీ సాదరంగా ఆహ్వానించింది. ఆప్యాయంగా వండి కొసరి కొసరి వడ్డించి తినిపించింది. తన అన్నకు ఇష్టమైన భోజనాన్ని పెడుతుంది. భోజనం చేసేవారిని సంహరించరాదని శివుడు ఆజ్ఞ మేరకు త్రిశూలం వెనక్కి వెళ్తుంది.
అంత యముల వారు చెల్లెలి ప్రేమకి చలించిపోయారు. ఏదన్నా వరం కోరుకో తల్లి అన్నాడు. అన్న అన్న అంటున్న నాలుక అన్న అడగమన్నా తన గురించి అడగలేదే అని అన్నా. అన్న నాలుకకి తీపి తినిపించిన ఆ చెల్లి నోటికి అన్న అన్న పిలుపే అన్నం, అన్న తలపే అన్నమంత బలం. అంతటి అన్న కోరుకో అంటే వద్దు అనలేదే. అన్న, ఈ రోజున సోదరి చేతి ముద్ద తిన్న అన్నలందరికీ అపమృత్యు దోషం అంటకుండా కాపాడవా అంది. ఆహా, వరం కూడా అన్నల కోసమే. ఎంత నమ్మకమో ఆ అన్న మీద. యమున పాశం ముందు యమపాశం తలదించేసింది. ప్రాణాలు పట్టుకెళ్లే యముడు పాశధరుడు మాత్రమే కాదే, ప్రేమపాశం అన్నా కూడా తెలిసిన అన్న. అంత గొప్ప దేవుడు. అన్నల కోసమే వరం అడిగితే ఆ అన్న మనసు మిన్నకుంటుందా? అడిగినంత వరకే ఇచ్చి ఊరుకోగలడా? సావిత్రికి పతిని ప్రసాదించిన సమవర్తి, ఘటనాఘటన సమర్థుడు కూడా. ధర్మం తప్పని చెల్లెల్లో తల్లే కనిపించిందో ఏమో. తథాస్తు అంటూనే ఈ రోజున అన్నకి అన్నం తినిపించిన చెల్లెళ్ళందరికీ అరగని పసుపు, తరగని కుంకుమ కానుకగా ఇచ్చేశారు. ఆప్యాయంగా అన్న అంటూ కూర్మితో తిరిగే చెల్లెళ్ళ ముందు అన్నలు ఎంత యములే అయినా పిల్లికోనలు అయిపోరు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.